అందరికీ నమస్కారం అండి. నా పేరు రమాదేవి. మా హస్బెండ్ పేరు రామచంద్రరావు అండి. ఎస్బీఐలో చీఫ్ మేనేజరు. నాకు ముగ్గురు, ఒక అబ్బాయి, ఇద్దరు అమ్మాయిలు. పెద్ద బాబు సాఫ్ట్వేర్ ఇంజనీరు, మ్యారేజ్ అయ్యి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. కోడలు కూడా సాఫ్ట్వేర్ ఇంజనీరు. పెద్ద పాప జర్మనీలో ఉంటారు, ఎంఎస్సీ చేసింది, టా మీడియా టెక్నాలజీ చేస్తుంది. చిన్న పాప ప్లేబ్యాక్ సింగర్ అండి. ఇప్పుడు కొత్తగా అది ఎనిమల్ మూవీ కూడా తను సాంగ్ పాడాది, జమాలి సాంగ్, అందరికీ తెలిసిందే ఆ సాంగు. ప్లేబ్యాక్ సింగర్ మా చిన్న పాప. మేము ఉండేది గ్రీన్ పార్క్ కాలనీ అండి. మేము కర్మన్ఘాట్ గ్రీన్ పార్క్ కాలనీ. నాకు మొక్కలంటే చాలా ఇష్టము, అందుకని మీ అందరికీ మొక్కలు పరిచయం చేస్తామని. మా middethota నూట నూట యాభై గజాలండి. ఇందులోనే నేను చాలా రేర్ వెరైటీ ఫ్రూట్ ప్లాంట్స్ పెట్టాను. ఇప్పుడు మీకు పరిచయం చేస్తానండి. ఇదిగోండి, ఇక్కడ వాటర్ ఆపిల్. ఇది రేర్ వెరైటీ వాటర్ ఆపిల్ అండి. చాలా అంటే యాపిల్ లాగానే ఉంటుంది, టేస్ట్ కూడా యాపిల్ లాగానే ఉంటుంది. వాటర్ కంటెంట్స్ చాలా ఉంటుందండి ఇందులో. ఇవి చెర్రీ టమాటోస్ అండి. ఇది సెడర్ బే చెర్రీ, చాలా రేర్ వెరైటీ ప్లాంట్ ఇది. ఇది చెన్నై నుండి వేరే డిస్టిక్ వెళ్ళి గ్రీన్ ల్యాండ్ నర్సరీలో తెచ్చుకున్నాను ఈ మొక్క. ఇది mango అండి, తోతాపరి mango. ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇది వన్ వంద వంద రూపాయల టబ్లో పెట్టానండి ఇది. ఇది పెట్టి కూడా one and half two years అవుతుందండి మొక్క పెట్టి కూడా. ఇది రొలీనా ఫ్రూట్, చాలా రేర్ వెరైటీ ఫ్రూట్ ప్లాంట్ ఇది, రొలీనా ఫ్రూట్ ఇది. ఇది నోని ఫ్రూట్ అండి. ఆ నోని ఫ్రూట్ క్యాన్సర్ పేషెంట్స్కు చాలా మంచిదటండి ఆ జ్యూస్ ఇస్తే. నేను జ్యూస్ కూడా తయారు చేసి ఒక ప్రిజర్వ్ చేసి పెట్టానండి ఆ జ్యూస్ను, ఎవరికైనా అవసరమైతే ఇద్దామనేసి. ఇది కర్టిమన్ mango అండి. ఇది చాలా రేరు వెరైటీ ప్లాంట్ కర్టిమన్. ఇది తైవాన్ mango.
ఇది పీనట్ బటర్ అండి. ఇది ఎయిటీన్ ఇంచు గ్రో బ్యాగ్లో పెట్టాను. చాలా టేస్ట్ బాగుంటుంది, మంచి ఫ్రూట్ అండి. మీరు అందరు మిద్దె మీద పెంచుకోవాల్సిన ఫ్రూట్ ఇది. ఇక్కడ కొన్ని నేను ఫ్లవర్ ప్లాంట్స్ పెట్టుకున్నాను. దాదాపు ఒక థర్టీ వెరైటీస్ పెట్టానండి. ఇవి గ్రోమోర్ నర్సరీలో తీసుకున్నానండి నేను. చాలా రేర్ వెరైటీస్ ఉంటాయి గ్రోమోర్ నర్సరీలో. ఫ్రూట్ ప్లాంట్స్ అన్ని రకాల ప్లాంట్స్ ఉంటాయండి. నేను అక్కడే తెచ్చుకుంటాను ఎక్కువ. ఇది తెల్ల నేరేడు, ఇది కూడా ఎయిటీన్ గ్రో బ్యాగ్స్లోనే పెట్టానండి దాన్ని కూడా. ఇది స్వీటెస్ట్, వరల్డ్లో స్వీటెస్ట్ mango అండి. ఇది గోల్డెన్ mango, చాలా మంచి రుచి ఉంటుందండి. ఇది కూడా ఆరెంజ్, ఇది టేబుల్ ఆరెంజ్. ఇది చాలా స్వీట్నెస్ ఉంటుంది, చాలా బాగుంటుంది ఇది కూడా. అది రెడ్ జామ అండి. ఇది రెడ్ జామ, స్ట్రాబెర్రీ గోవా అంటారు దాన్ని, రెడ్ స్ట్రాబెర్రీ గోవా. ఇది వైట్ డ్రాగన్ ఫ్రూట్ అండి. ఇది నేను ఏం చేశానంటే, అందరూ నేలలో పెట్టి పిల్లర్స్ పెడతారు కదా, మా ఇంటి పైన పిల్లర్స్ ఉన్నాయి. నాకు అదొక ప్లాన్ వచ్చింది, సరే నేను కూడా పిల్లర్స్ ఎలాగ ఉన్నాయని చెప్పేసి నేను ఎయిటీన్ గ్రో బ్యాగ్స్లో పెట్టి ఆ పిల్లర్స్ పెట్టాను. ఇది ఎలిఫెంట్ యాపిల్ అండి. దీన్ని ఎలిఫెంట్ యాపిల్ అంటారు. ఇది చూడండి ఎంత బాగుందో. దీనికి ఫ్లవరింగ్ కూడా వచ్చింది ఆల్రెడీ. ఇది ఎలిఫెంట్ యాపిల్. అది టేబుల్ ఆరెంజ్ అండి. ఇది రెడ్ స్ట్రాబెర్రీ గోవా. ఇది ఇక్కడ నేను మధ్య మధ్యన ఇక్కడ కొన్ని పచ్చిమిర్చి కూడా పెట్టాను చూడండి. ఇక్కడ కొన్ని పచ్చిమిర్చి, ఇదిగో క్యాప్సికము, అక్కడక్కడ మొత్తం ఫ్రూట్ ప్లాంటే కాకుండా కొన్ని ఇవి కూడా పెంచానండి, ఫ్లవర్ ప్లాంటింగ్స్. ఇది చూడండి పెద్ద రోజ్ ఫ్లవర్ సైజు మల్లె అండి ఇది. ఇది గ్రేప్స్, ఇది ఒక రకం పెద్దది పొడుగు గ్రేప్స్ అండి. ఇది చాలా స్వీట్ అండి అసలు. ఇది మల్బరీ, మీడియం సైజ్ మల్బరీ, చాలా టేస్ట్ అంటే టేస్ట్ ఉంది. ఇది తైవాన్ mango అండి. ఇది ఆల్రెడీ ఫ్రూటింగ్ వచ్చేది, అది కొంచెం పగిలినట్టు అయిపోతే మళ్ళీ నేను అంతా ప్రూమింగ్ చేశాను, మళ్ళీ కొత్తగా పూత వచ్చింది చూడండి, చాలా బ్యూటిఫుల్గా వచ్చింది ఇప్పుడు మళ్ళీ. ఇది చైనీస్ బాక్స్ అంటారు, మంచి స్మెల్ అండి. సిక్స్ ఈ టైంలో పూస్తాయి ఈ పూలు, చాలా స్మెల్ ఉంటాయి. ఇది వెరిగేటెడ్ జామ, ఇది ఒక కాయ వచ్చేది, ఆకు ఎలా ఉంటుందో ఫ్రూట్ కూడా అలాగే ఉంటుంది. ఇది వెరిగేటెడ్ జామ. ఇది ఆవకాడో. ఇది రెడ్ క్యాబేజ్ అండి. నేను క్యాబేజీ, పచ్చిమిర్చి, టమాటాస్, క్యాప్సికము, కాలీఫ్లవర్ కొన్ని కొన్ని పెట్టుకున్నానండి ఫ్రూట్ ప్లాంట్. ఇది రోజ్ యాపిల్ అండి. ఇది చాలా మంచి ఫ్రూట్ అండి, రోజ్ ఫ్లేవరే ఉంటుంది. ఇది అమెరికన్ లెమన్. ఇది ఆల్రెడీ ఒక యాభై అరవై కాయలు వచ్చినాయండి. ఒక్కొక్క కాడ అదిగో మూడు మూడు నాలుగు నాలుగు గుత్తులు గుత్తులు వస్తాయి కాయలు. చాలా టేస్ట్ జ్యూసీ బాగా వస్తుంది. ఇది కాటన్ నేరేడు అండి. ఇది ఇది చిన్న గ్రో బ్యాగ్లో ఉంటే మళ్ళీ నేను పెద్ద గ్రో బ్యాగ్లోకి మార్చుకున్నాను పెద్దగా అయిన తర్వాత. ఇది పాకిస్తాన్ సపోటా, అంటే ఒక నెమలి పింఛం విప్పినట్టు ఉంటుందండి దీని షేపు. ఇది ఇది పాకిస్తాన్ సపోటా. ఇది కృష్ణ మర్రి అండి. ఇది మర్రి చూడండి ఎంత వెరైటీగా ఉందో. అప్పుడు కృష్ణుడు వెన్న దొంగతనం చేసి ఇందులో పెట్టుకొని తినేదట, అందుకని దీనికి కృష్ణ మర్రి అని పేరు వచ్చిందట అండి. ఇది అంజీరు.
ఇది వెరిగేటెడ్ మోసంబి అండి. ఇది చాలా వస్తాయి కాయలు. దీన్ని ఇప్పటికీ చాలా ఐదారు సార్లు కట్ చేశాను. ఇదిగో పచ్చిమిర్చి, మధ్య మధ్యన అట్లా పచ్చిమిర్చి పెట్టుకున్నాను. ఇది అమృత జామాట అండి. ఇది కొత్త ప్లాంట్, చాలా టేస్ట్ కూడా ఉంది. ఒక ఫ్రూట్ వచ్చేది, తిన్నాను నేను. ఇది ఆకులు వేరే ఉంటాయి కానీ ఫ్రూట్ మాత్రం జామకాయలాగానే ఉంటుందండి. ఇదిగో ఇలా సేమ్ జామకాయలాగానే ఉంటుంది. చాలా టేస్ట్ ఉందండి. ఇది కొత్తగా చూశాను ఇప్పుడే. ఇది వైట్ నేరేడు, వైట్ మల్బరీ అండి. చాలా స్వీట్ అంటే స్వీట్ అసలు. నిన్ననే తిని చూశాను. ఇది పియర్ ఫ్రూట్ అండి. ఇది ఇది ప్రియ పియర్ ఫ్రూట్. ఇది పెద్దది సీతాఫలం అండి. ఇది ఇదేమో పీచ్ ఫ్రూట్. ఇది ఇది రెడ్ సపోటా అండి. ఇది ఇది రెడ్ సపోటా. ఇది వచ్చేసి ఇది లోకోట్ ఫ్రూట్ అని చాలా రేర్ వెరైటీ వెరైటీస్ అండి. ఎగ్జాక్ట్ ఫ్రూట్. అసలు ఫ్రూట్ కూడా ఎంత టేస్ట్ ఉందంటే ప్రతి ఒక్కరు మిద్దె మీద పెట్టుకోవాలండి. చాలా ఫ్రూటింగ్స్ వస్తాయి, రుచి కూడా బాగుంటాయి. ఇంక ఇక్కడ అన్ని ఆపిల్ ప్లాంట్స్ పెట్టుకున్నాను. ఇది బ్లాక్ సపోటా. ఇది చెన్నై నుండి తెచ్చుకున్నానండి. ఇది ఈ సపోటా బ్లాక్. ఇది చాలా పెద్ద సైజు మల్బరీ అండి. చూడు ఎంత పెద్ద సైజు ఉందో మల్బరీ, చాలా పెద్ద ఫ్రూట్. ఇది వెల్వెట్ ఆపిల్. ఇది మనీలా చెర్రీ అండి. ఇది మనీలా చెర్రీ. ఇది ఆల్ స్పైస్ అంటారు. ఇది మిల్క్ ఫ్రూట్ అండి. ఇది ఇదిగో ఇక్కడ బత్తాయిలు చూడండి ఎంత పెద్దగా వచ్చాయి. ఇట్లా ఎంత పెద్ద బత్తాయిలు. మనం ఎరువు బాగా వేసుకోవాలండి, పేడ వేసుకోవాలి. అన్నిటికీ పేడ వేసుకుంటే బాగా ఎరువు వస్తాయి. ఇదిగో ఇక్కడ ఇది చూడండి ఎంత చిన్నగా ఉందో చెట్టు అంత. ఇవి చూడండి చాలా బ్యూటిఫుల్గా వచ్చాయి. ఇవి వెరిగేటెడ్ సపోటా అండి. ఇదిగో కాయలు కూడా వచ్చాయి. దీని కాయ కూడా చాలా పెద్ద సైజు, చాలా టేస్ట్ ఉంటుందండి అసలు. చాలా కాయలు ఇవన్నీ పూత బాగా వచ్చేసింది. ఇది వైట్ డ్రాగన్. ఇది ఇది వచ్చేసి సంపంగి అండి. ఇదేమో రెడ్ బనానా mango. ఇది ఇది రెడ్ బనానా mango. ఇది రెడ్ సీతాఫలం అండి. ఇది ఇది ఇప్పుడు త్రీ ఫోర్ టైమ్స్ మేము తీసుకున్నాం దీన్ని కాయలు. ఇది మళ్ళీ, ఇది ద్రాక్ష. ఇదేమో అది మిరాకిల్ ఫ్రూట్ అండి. చాలా బాగుంటుంది. అంటే ఈ ఫ్రూట్ తిన్న తర్వాత మనము వేపాకు తిన్నా కారం తిన్నా మనకు ఎప్పుడు స్వీటే ఉంటుంది. ఒక రోజంతా స్వీట్గానే ఉంటుంది మన నాలుక. ఇది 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 డి విటమిన్ అండి, నైట్ డే ప్లాంట్ అంటారు. దీని ఆకులు ఒక నాలుగైదు ఆకులు వాటర్లో వేసుకొని కనుక తీసుకుంటే మనకు డి విటమిన్ వస్తుంది అని చెప్పారండి. ఇదేమో బనానా mango. ఇది ఇది పీచ్ ఫ్రూట్ అండి. ఇదిగో ఇక్కడ ఫ్లవర్ కూడా వచ్చేది మనకు. ఇక్కడ ఈ వెదర్కు రాదంటారు చాలామంది, ఈ వెదర్కు రాదండి పెట్టి వేస్ట్ అంటారు. కానీ నేను చూపించాను ఎందుకు రాదు, మనం కూడా పెంచితే వస్తుంది కదా అనే ఉద్దేశంతో నేను పెట్టానండి. నాకు ఆల్రెడీ ఫ్రూటింగ్ వచ్చింది. ఇది ప్లమ్ ఫ్రూట్. ఇది.
ఇది వంకాయ చూడండి ఎంత బాగా వచ్చినాయి వంకాయలు, గుత్తులు గుత్తులుగా వంకాయలు. ఇది మన సిటీజీ వాళ్ళు ఇచ్చిన వంకాయ అండి. ఇవన్నీ ఇటు ఇటు మొత్తం నేను ఫ్లవర్ ప్లాంట్స్ పెట్టుకున్నానండి. ఎందుకంటే ఇంటి ముందు కూర్చున్నా కూడా బాల్కనీలో మంచి స్మెల్ వస్తుంది అన్న ఉద్దేశం మీద పెట్టాను. ఇక్కడ చూడండి, ఇది యాపిల్ అండి. ఇది యాపిల్ యాపిల్ ఇది ఇది కొంచెం ఎండ దాకాలని పెట్టానండి. ఇటు కొన్ని మొక్కలు పెట్టుకున్నాను. ఇది వచ్చేసి మహాబిల్వం అండి. ఇది మంచిది అంటారు కదా పెట్టుకుంటే అని నేను మహాబిల్వం పెట్టుకున్నాను. అక్కడ ఏకబిల్వం పెట్టాను, ఇక్కడ మహాబిల్వం పెట్టాను. ఇది రెడ్ లేడీ బొప్పాయి అండి. ఇది ఇది ఆవకాడో. ఇది ఎగ్ ఫ్రూట్ ప్లాంట్స్. ఇంకా నేను తెచ్చాను కానీ ఇంకా నాటలేదండి. ఇవి చాలా రేర్ వెరైటీ ప్లాంట్. ఇదేమో ఆప్రికాట్ అండి. ఇది ఆప్రికాట్ ప్లాంట్. ఇది ఇది బస్తరా mango. ఇది రేర్ వెరైటీ. ఇది రెడ్ పైనాపిల్ అండి. ఇది దాని చుట్టూ కూడా మళ్ళీ ఇంకా పైనాపిల్స్ వస్తాయి. రెడ్ పైనాపిల్ అది. ఇది బస్తరా mango. ఇది ఒక మొక్క అండి. ఈ మొక్క ఏంటంటే నేను ఒక చిన్న బ్యాగ్లో ఉండే ఒకసారి వచ్చినాయి ఖాతా. సరే మళ్ళీ నేను ఏం చేశానంటే బ్యాగ్ మళ్ళీ మార్చేసి కింద ఏర్లన్నీ కట్ చేసి మళ్ళీ ప్రూమింగ్ చేశాను. ఎంత చక్కగా వచ్చిందో చూడండి మొక్క. మనం ఎప్పుడు కానీ ప్రూమింగ్ చేయాలండి. కాయలు అయిపోగానే ఎంబడే ప్రూమింగ్ చేస్తే మళ్ళీ కొత్త చిగురు వచ్చి మళ్ళీ ఖాతా బాగా వస్తుంది. ఇదేమో క్రికెట్ బాల్ సపోటా. అసలు చాలా ఫ్రూటింగ్, ఒక్కొక్క కాడ ఒక నాలుగైదు గుత్తులు గుత్తులు వస్తాయండి. ఇది ప్యాషన్ ఫ్రూట్ రెడ్, ఇది ఎల్లో, ఇది రెడ్ ప్యాషన్ ఫ్రూట్ అండి. రెండు పెట్టాను ఇందులో. ఇది బత్తాయి, ఇది ఇది చాలా వస్తుంది ఖాతా. ఇది రెడ్ చింత అండి. ఇది రెడ్ చింత. ఇంకొకటి ఇది ఇక్కడ చూపిస్తాను. ఇది పర్సిమన్ ప్లాంట్. ఇది నాకు చాలా రేర్ వెరైటీస్ అంటే చాలా ఇంట్రెస్ట్ అండి. ఇది ఇది పర్సిమము. ఇది వచ్చేసి కీవి. ఇది వచ్చి ఒరిజినల్ బ్లూబెర్రీ అండి. చాలామంది ఇది బ్లూబెర్రీ ఇది అని ఇస్తున్నారు నర్సరీలలో, కానీ ఇది అసలైన బ్లూబెర్రీ అండి. ఇది బ్లూబెర్రీ ఫ్రూట్ కూడా వచ్చారు చూడండి. ఇదిగో ఇది ఒరిజినల్ బ్లూబెర్రీ. ఇది బ్లాక్ బెర్రీ అండి. ఇది ఇది వచ్చేసి బ్లాక్ బెర్రీ. ఇది ఇది అబియు ఫ్రూట్ ప్లాంట్. ఇది ఈ మధ్యనే తీసుకొచ్చుకున్నాను నేను. ఇది గ్రీన్ రేగుబండి అంటారు కదండి అది. ఇది వచ్చేసి ఐస్ క్రీమ్ బీన్. ఇది చాలా బాగా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇది పొడుగ్గా వస్తాయి కాయలు, చాలా టేస్ట్ ఉంటుంది. ఇది వచ్చేసి వన్ కేజీ జామ్ అంటారు కదా, ఇది ఆల్రెడీ ఒకసారి వచ్చిందండి. ఇప్పుడు మళ్ళీ చూడండి ప్రూమింగ్ చేశాను. ఇదిగో మళ్ళీ మంచిగా చిగురు అటు ఇటు వచ్చి చాలా కాయలు వస్తాయి. ఇది ఎల్లో స్ట్రాబెర్రీ గోవా. ఇది ఇది ఎల్లో స్ట్రాబెర్రీ గోవా అండి. ఇది బ్లాక్ జామ. ఇది ఇది వచ్చేసి మల్బరీ అండి. ఇది కూడా ఇది చూడండి యాపిల్ చెట్టు. ఇది కూడా ఒక ప్రయోగం చేశాను నా ఓన్గా. ఇది చాలా చిన్నగా అంత అంత హెల్దీగా రాలేదండి. దీన్ని కూడా తీసి మొత్తం హెయిర్లు కట్ చేసేసి ప్రూమింగ్ చేసి మళ్ళీ కొత్త మట్టి, ఒక ఒక పార్ట్ మట్టి అయితే ఒక పార్ట్ కోకోపీటు, ఒక పార్ట్ ఆవు పేడ అండి. నేను ఈ మూడే కలుపుతాను. అందులో బోన్ మీలు, ఎప్సమ్ సాల్ట్, సీవీడ్స్, వేపపిండి కలపాలండి. అవి కలిపి కనుక పెడితే చెట్టు చాలా బాగా వస్తుంది. చూడండి అంత పూతే, ఎంత పూత వచ్చిందో చూడండి, కొమ్మ కొమ్మకు పూత వచ్చింది యాపిల్. ఇది గ్రీన్ యాపిల్, ఇది ఇది గ్రీన్ యాపిల్. ఇది ఇది ఒకటండి. ఇది miyazaki అని, ఇది టూ ల్యాక్స్ సెవెంటీ థౌజండ్ అని న్యూస్లో కూడా వచ్చిందండి. ఇది ఇదైతే కాపాడుకుంటున్నాను బాగా. కాయలు అయితే చాలా బాగా హెల్తీగా వచ్చాయి. ఇది చాలా బాగా మంచి ప్రోటీన్స్ ఉంటాయండి, చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి మన హెల్త్కి చాలా సంబంధించిన విలువైన ఫ్రూట్ అండి ఇది చాలా. ఇది చూడండి, ఇది రేర్ అండి, గ్రీన్ గులాబీ, గ్రీన్ రోజ్ అండి. ఇది కూడా చాలా రేర్ అంటే రేర్. ఇది డైరెక్ట్ థైలాండ్ నుండి తెప్పించాను. ఇది థైలాండ్లో ఉన్నప్పుడే కాల్ చేస్తే థైలాండ్ నుండి తెప్పించాను. ఇది చాలా రేర్ వెరైటీస్. ఇది దానిమ్మ అండి. ఇది బోన్సాయి మొక్క ఉండే, మట్టి పైపుతో కొట్టినప్పుడల్లా మట్టి పోతుంది, కాయలు సరిగా రాలే, అందుకనేసి తీసి దీన్ని బకెట్లో నాటాను. చూడండి ఎంత బాగా వచ్చిందో సైజు. ఇది వనరాజా అండి mango. చూడండి అసలు నేలల కంటే కూడా ఎంత బాగా వచ్చిందో, బరువు కానీ హెల్దీగా. ఇది వనరాజా mango అండి. ఇది ఇది వెల్వెట్ ఆపిల్ అండి. ఇది ఇది వెల్వెట్ ఆపిల్. ఇది ఇవన్నీ నేను యాపిల్ ప్లాంట్లన్నీ ఏంటంటే ఎక్కడైతే నీడ ఉంటుందో మనం అక్కడ పెట్టుకోవాలండి. ఈ వెదర్కు మన ఎండకు రావు కొన్ని ప్లాంట్స్, అందుకని నేను ఇక్కడ సెట్ చేసుకున్నాను. ఇటు ఎండ ఉంటుందని ఇటు సెట్ చేసుకున్నాను. ఇక్కడ సీతాఫలం రెగ్యులర్ వచ్చే సీతాఫలం ఇది. ఇక్కడ ఒక దానిమ్మ పెట్టుకున్నాను. ఇవన్నీ ఇంకా యాపిల్ అండి. ఇది లోకోట్ ఫ్రూట్ అని చాలా ఎంత రుచి అంటే అంత బా మంచి టేస్ట్ ఉంటుందండి. ఇది చాలా వస్తాయి ఫ్రూటింగ్స్ కూడా. మనం middethota మీద ఎప్పుడు కానీ అండి ఫ్రూటింగ్స్ ఎక్కువ రావాలి, టేస్ట్ ఉండాలి, అలాంటి ప్లాంట్లనే మనం సెలెక్ట్ చేసుకోవాలండి. అది మొగిలి చెట్టు. ఇది సూరినామ్ చెర్రీ అండి. ఇది బనానా సపోటా. ఇది పురుగు వస్తే మొత్తం కట్ చేశాను, మళ్ళీ బాగా వస్తుంది ఇగురు. ఇది పింక్ డ్రాగన్, ఇది సన్ఫ్లవర్ ఫ్రూట్ అండి. ఇది ఇది ఒకటి రేర్ అండి, చాలా రేర్ ఇది. నిన్ననే తిని చూసాము ఐస్ క్రీమ్ లాగా. ఇది చాక్లెట్లో కలుపుతారు, బ్లాక్బెర్రీ జామ్ ఫ్రూట్ అని, చాలా రేర్ అండి. నిన్న వీడియో తీసేటప్పుడు అది తింటే అసలు చెప్పొద్దు, అసలు ఎంత టేస్ట్, అసలు సేమ్ చాక్లెట్ లాగానే వస్తుంది అందులోకి వెళ్ళి, అంత బాగుంది. ఇది చెన్నై నుండి తెచ్చుకున్నాను, వేరే డిస్టిక్ వెళ్ళి తెచ్చుకున్నాను ఇది కూడా. ఇది వెరిగేటెడ్ జామానే. ఇది ద్రాక్ష అండి. ఇది ద్రాక్ష, ఇది చాలా చాలా బాగా వస్తాయి ద్రాక్ష. ఇక్కడ వచ్చాయి చూడండి ద్రాక్ష. ఇది బరాబా ఫ్రూట్. ఇది బరాబా ఫ్రూట్ ప్లాంట్, చాలా టేస్ట్ ఫ్రూట్ కూడా మేము తిన్నాము, చాలా ఫ్రూట్స్ వచ్చాయి ఇవి కూడా.